హలో అండి, నా పేరు doctor Abraham Perumala, ortho and onco physiotherapist, certified lymphedema therapist, trained in Tata Memorial Hospital, Mumbai, Sozo Clinic, Sun City, Bandlaguda Jagir, Hyderabad. చాలా మందికి రొమ్ము cancer వచ్చిన తర్వాత, ఆపరేషన్ చేసుకున్న తర్వాత ఎలాంటి ఎక్సర్సైజెస్ చేసుకోవాలో ఒక సరైనటువంటి అవగాహన ఉండదు. కాబట్టి రొమ్ము cancer ఆపరేషన్ జరిగినటువంటి వాళ్ళు ఎలాంటి ఎక్సర్సైజెస్ చేసుకోవాలి అనేటువంటి అంశం గురించి మనం మాట్లాడదాం. కొన్ని హాస్పిటల్స్లో అయితే సర్జరీ చేసిన నెక్స్ట్ డేనే డిశ్చార్జ్ చేస్తారు. నేను నేర్చుకున్నటువంటి టాటా హాస్పిటల్లో అయితే సర్జరీ అయిన తర్వాత, రొమ్ము cancer సర్జరీ అయినాక ఫస్ట్ డేనే లేకపోతే సెకండ్ డేనే డిశ్చార్జ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ కూడా కొన్నిసార్లు మీరు ఫస్ట్ డే కానీ సెకండ్ డే కానీ సర్జరీ అయినాక ఇంటికి వెళ్ళినటువంటి వారు చాలామంది ఉండింటారు. సో మీరు ఎలాంటి ఎక్సర్సైజెస్ చేసుకోవాలి, ఎలాంటి ఎక్సర్సైజెస్ చేసుకుంటే మీ యొక్క షోల్డర్ మూమెంట్ని, రేంజ్ని పెంచుకోగలుగుతారు, తర్వాత ప్రాబ్లం రాకుండా కాపాడుకోగలుగుతారు అనేటువంటి సింపుల్ విషయాలు ఈరోజు మనం ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో రొమ్ము cancer ఆపరేషన్ చేసిన తర్వాత ఒక మాస్టెక్టమీ కానీ లేకపోతే MRM, modified radical mastectomy, complete mastectomy చేసిన తర్వాత మీరు డిశ్చార్జ్ అయ్యే సమయంలో మీరు ఈ విధంగా చేయి పెట్టుకొని ఉంటారు. రెండవది, ఇక్కడ సర్జరీ చేసిన తర్వాత ఇక్కడ సర్జికల్ సూచర్స్ ఉంటాయి. మూడోది ఏంటంటే ఒక డ్రైన్ అనేది మీకు ఇక్కడ నుంచి కిందికి ఒక పైప్ ఉంటుంది, డ్రైన్ ఉంటుంది. సో ఎంత ఎంఎల్ ఆఫ్ డ్రైన్ వస్తుందో, సీరస్ వస్తుందో మీరు డైలీ మానిటర్ చేసుకోవడానికి ఒక బుక్లో రాసుకోమని మీకు చెప్తా ఉంటారనమాట. సో ఒక 1 వీక్ కానీ 10 డేస్ కానీ ఆ డ్రైన్ అనేది మీకు ఉంటుంది. సో సాధారణంగా ఈ విధంగా ఉన్నప్పుడు మనకు ఒక భయం వేస్తూ ఉంటుంది, నేను చేయలేపితే నాకేమన్నా అవుతుందా, కుట్లు ఊడిపోతాయా, డ్రైన్ బయటకు వస్తుందా, కాబట్టి నేను ఏమీ చేయను, ఇలానే ఉంటాను 10 రోజులనే అపోహలో చాలామంది ఉంటారండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే రొమ్ము cancer ఆపరేషన్ జరిగిన తర్వాత నెక్స్ట్ డే నుంచే షోల్డర్ మూమెంట్ అనేది చేసుకోవాలి. ఒకవేళ చాలా ఎక్కువ పెయిన్ మీకు ఉన్నట్టయితే ఒక్క రోజు వదిలేసి సెకండ్ డే నుంచి షోల్డర్ మూమెంట్స్ అనేవి చేసుకోవడము చాలా మంచిది. లేకపోతే షోల్డర్ అనేది రెస్ట్రిక్ట్ అవుతుంది మొదటిది. రెండవది, రేంజ్ ఆఫ్ మోషన్ తగ్గిపోతుంది. మూడవది, ఈ యొక్క మజిల్స్ వీక్ ఉండడం వలన వెనుకల స్కాపులర్ ఉంటుంది కదా, ఇక్కడ జబ్బా అంటాం మనం, స్కాపులా, అది ఈ విధంగా అయిపోతుంది. మెడికల్లీ మనం వింగింగ్ ఆఫ్ స్కాపులా అంటాం. సో ఆ వింగింగ్ ఆఫ్ స్కాపులా కాకుండా మనం మనం కాపాడుకోవాలి. నాలుగోది ఏంటంటే రొమ్ము cancer ఆపరేషన్ అయిన వాళ్ళు సాధారణంగా చెప్పే విషయం ఏంటంటే బ్యాక్ పెయిన్ వస్తుంది, షోల్డర్ పెయిన్ వస్తుంది, మెడ నొప్పి వస్తుందని మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఫస్ట్ విషయం ఏంటంటే ఎక్సర్సైజెస్ చాలా ఇంపార్టెంట్. సో ఎలాంటి ఎక్సర్సైజెస్ చేసుకోవాలి? సో మీకు డ్రైన్ ఉన్నా మీరు ఎక్సర్సైజెస్ చేసుకోవాలి, డ్రైన్ తీసేసినాక చేసుకోవాలన్న అపోహలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండకండి. రెండోది, మీరు ఎవరన్నా ఫిజియోథెరపిస్ట్ హెల్ప్ తీసుకొని ఎక్సర్సైజెస్ చేసుకుంటున్నట్టయితే కంప్లీట్ షోల్డర్ మూమెంట్ వచ్చేలాగున వారిని రిక్వెస్ట్ చేసినట్టయితే వాళ్ళు మీకు ఎక్సర్సైజ్ చేయడంలో సహాయపడుతూ ఉంటారు. ఒకవేళ అలా లేనట్టయితే నేను కొన్ని ఎక్సర్సైజెస్ చెప్తాను. ఈ వీడియోలో చూసి అవి మీరు చేసుకున్నట్టయితే షోల్డర్ రెస్ట్రిక్ట్ కాకుండా ఉంటుంది. ఎందుకంటే తర్వాత మీరు రేడియేషన్కి వెళ్ళినప్పుడు ఇదే విధంగా చెయ్యి చాలాసేపు ఒక 10 నిమిషాలు ఆర్ 8 నిమిషాలు రేడియేషన్కి మీ యొక్క చెయ్యిని ఎక్స్పోజ్ చేయాలి. అప్పుడు చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో బేసిక్ మూమెంట్స్ ఏంటి అంటే షోల్డర్ మూమెంట్స్, ఎలివేషన్, డిప్రెషన్, పైకి కిందికి 10 సార్లు. తర్వాత ప్రొట్రాక్షన్ అండ్ రిట్రాక్షన్, ముందలకి వెనకలకి, ముందలకి వెనకలకి, ముందలకి వెనకలకి. తర్వాత షోల్డర్ ఫ్లెక్షన్. ఈ విధంగా రైట్ రొమ్ము cancer ఆపరేషన్ అయితే ఈ విధంగా మీరు మూమెంట్ చేసుకోవడం. సో ఈ విధంగా చేసుకోవడం మీకు ఇబ్బంది అయితే ఈ లెఫ్ట్ చేయి ఇంకొక చేయి సహాయం తీసుకొని ఈ విధంగా మీరు చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా సైడ్ వేస్లో కూడా ఈ మూమెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. డే 1 నుంచి లేకపోతే డే 2 నుంచి అయినా ఈ ఎక్సర్సైజెస్ చేసుకోవడం మొదలు పెట్టండి. ఈ విధంగా చేసుకొని ఇక్కడి వరకే వస్తుంది కొంతమందికి. కొన్నిసార్లు నర్వ్ కట్ అవుతుంది సర్జరీ చేసినప్పుడు, ఈ యొక్క లింఫ్ నోట్స్ని తీసేస్తారు లెవెల్ 2 లెవెల్ 3 వరకు. అప్పుడు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకొక చేయి సహాయం తీసుకొని ఈ విధంగా స్ట్రెస్ చేసుకోవడం ఈ విధంగా. తర్వాత గోడ పైన వేలు పెట్టి ఈ విధంగా పైకి చేసుకోవడం. ఈ మూమెంట్స్ ఖచ్చితంగా చేసుకోవాలి. డే 2 నుంచి ఈ మూమెంట్స్ చేసుకుంటే తర్వాత మీ ట్రీట్మెంట్ అయిపోయినాక కంప్లీట్గా మీ చెయ్యి పైకి అనేది వస్తుంది. రెండో విషయం ఏంటంటే ఎక్సర్సైజెస్ చేసుకోవడం ద్వారా లింఫెడిమా రాకుండా కూడా మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఎక్సర్సైజెస్ చేయడం మానేయకండి. ఈ డ్రైన్ తీసేసినాక తీస్తాను, కుట్లు మానిపోయినాక ఎక్సర్సైజెస్ చేస్తాను అనే అపోహలో మీరు ఉండకండి. రెండో విషయం, ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మీరు ఎక్సర్సైజెస్ చేయడానికి ఎవరినన్నా ఫిజియోథెరపిస్ట్ని కానీ ఎవరినన్నా పిలుచుకున్నప్పుడు సరైనటువంటి క్వాలిఫైడ్ ఫిజియోథెరపిస్ట్ని పిలుచుకోవడానికి ప్రయత్నం చేయండి. షోల్డర్ పెయిన్ వస్తుందని ఎలాంటి మెషిన్స్ పెట్టించుకోకూడదు. ఎవరన్నా వచ్చి నేను ఈ మిషన్ పెడతాను ఆ మిషన్ పెడతాను అంటే అలాంటి మిషన్స్ పెట్టించుకోవద్దు. దాని తర్వాత ఒకవేళ మీ స్కాపులా ఒకవేళ ఈ విధంగా టిల్ట్ అయితే, వింగింగ్ ఆఫ్ స్కాపులా ఆ విధంగా అయితే రొటేటర్ కఫ్, సెరేటస్ యాంటీరియర్ ఇలాంటి మజిల్స్ని కూడా స్ట్రెంగ్తన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి సరైనటువంటి వ్యక్తిని పిలుచుకొని అతని యొక్క గైడెన్స్లో ఎక్సర్సైజెస్ చేసుకున్నట్టయితే త్వరగా మీరు కోలుకోగలుగుతారు. మీ complete shoulder range of motion అనేది వస్తూ ఉంటుంది. దాంతోపాటు మీరు తర్వాత లింఫెడిమా రాకుండా ఎక్సర్సైజెస్ చాలా వరకు మీకు హెల్ప్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో అజాగ్రత్తగా ఉండకుండా డే 1 నుంచి ఎక్సర్సైజెస్ చేసుకొని, ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే మీరు నన్ను కలవాలంటే నన్ను కలవచ్చు. కింద ఉన్నటువంటి నంబర్కి కాల్ చేసి నాతో మీరు నేరుగా మాట్లాడవచ్చు. Thank you.